కాకినాడ జిల్లా కాకినాడ ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలాగా కక్ష సాధింపులు చేయొద్దని, ప్రతి ఎమ్మెల్యేని కలుపుకుంటూ అభివృద్ధి చేయాలని, పార్టీ ఆదేశాల మేరకు సంక్షేమ పథకాలు ముందుకు తీసుకువెళతామని అన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎస్సీ బీసీల పథకాన్ని దారి మళ్లించారని అన్నారు. రాష్ట్రంలో కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బంది పడ్డారని, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కంపెనీలన్నీ వెళ్లిపోవటం జరిగిందన్నారు. ఇప్పుడు కార్మికులకు ఏ సమస్య వచ్చినా ముందుకు తీసుకువెళతానని మంత్రి అన్నారు.
ముందుగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి వెను వెంటనే మంత్రివర్గంలో స్థానం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై ఇంత బరువు బాధ్యత మోపారు. అది మా ఎమ్మెల్యేలందరినీ కూడా కలుపుకుని వాళ్ళ సలహాలు సూచనల మేరకు మరి ముందుకు సాగుతాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మొన్న జరిగిన మీటింగ్లో కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, వైసీపీ వాళ్ళు చేసినట్టు కక్ష సాధింపుల చర్యలకు వెళ్ళొద్దు, ప్రజల యొక్క సమస్యల్ని నిత్యం ప్రజల్లో ఉంటూ మీరు పనిచేయవలసి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు. నిత్యం మీ అందరం కూడా ప్రజల యొక్క సంక్షేమ పథకాలు వాళ్ళందరికీ అందేలాగా నిత్యం ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఏదైతే నాకు లేబర్ మినిస్టర్ ఇచ్చారో కార్మికుల యొక్క సమస్యల మీద అట్ the same time యాజమాన్యంతో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇటు యాజమాన్యంతో అటు కార్మికులతో సమాంతరంగా వ్యవహరించవలసిన పరిస్థితి ఉంటుంది. మీకు తెలుసు, మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. రాష్ట్ర అభివృద్ధి అంటే ఇటు ఆర్థికంగా అభివృద్ధి చెందవలసిన రాష్ట్రం పరిశ్రమల ద్వారా కానీ ఇంకోటి కానీ కుంటుపడిపోయిన పరిస్థితి. ఒక్క ఈ లేబర్ మినిస్ట్రీ సంబంధించిన భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధుల్ని సుమారు 3,000 పైబడి, 3,000 కోట్లు పైబడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. కేవలం నవరత్నాల మీదే ఆధారపడి అనే పథకం మీద ఆధారపడి, అదేవిధంగా ఆయన సొంతంగా సృష్టించిన ఏదైతే పథకం ఉందో దాని ద్వారా దేశం అంతా ప్రచారం అవుతుంది, నేను ఎట్టిన పథకం గొప్పగా ఉందని నిరూపించుకోవడం కోసం మిగతా పథకాలన్నీ తీసేసి, ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, అదేవిధంగా ఈ ఏదైతే పథకాలు బీసీలకు సంబంధించి 30 పథకాలు కానీ, ఎస్సీలకు సంబంధించి 28 పథకాలు కానీ తీసేసి ఓన్లీ నవరత్నాల మీద బేస్ అయ్యి మేము చాలా చేస్తున్నాం ప్రజలకి అని చూపించుకోవడానికి చూశారు. కానీ అది వికటించింది. ఇసుక ముఖ్యంగా వ్యాపారమే మొదలుపెట్టారు. ఆ ఇసుక వ్యాపారం వల్ల పూర్తిగా భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడే పరిస్థితి. 365 రోజుల్లో కనీసం 100 రోజులు కూడా పని లేని పరిస్థితి తీసుకుని వచ్చారు. అదేవిధంగా ఇవన్నీ షార్ట్అవుట్ చేస్తూ చంద్రన్న బీమా అనేది చాలా ముఖ్యమైనది.